నమస్కారం. శ్రీ చదివే పరుసవేది నవలను విని ఆనందిద్దాం. అతడిని కలవటానికి నా మిత్రుడు నెలల తరబడి ప్రయాణం చేసి ఇక్కడకు వచ్చాడు, యువకుడు జవాబు ఇచ్చాడు. అటువంటి వ్యక్తి ఒయాసిస్సులో ఉన్నట్లయితే అతడు అందరికంటే శక్తిమంతుడై ఉండాలి. కొంచెంసేపు ఆలోచించి ముసలి వ్యక్తి బదులిచ్చాడు. ఒయాసిస్సు పెద్దలు కూడా తాము కావాలనుకున్నప్పుడు అతన్ని కలవలేరు. అందుకు అతడు సమ్మతించడు. యుద్ధం ముగిసేదాకా వేచి ఉండండి. ఆ తర్వాత బిడారుతో వెళ్ళిపోండి. ఒయాసిస్సు జీవితంలో జోక్యం చేసుకోవడానికి ప్రయత్నించవద్దు అంటూ ముసలి వ్యక్తి వెళ్ళిపోయాడు. కానీ ఆంగ్లేయుడి సంతోషానికి పట్టపగ్గాలు లేవు. వాళ్ళు సరైన దారిలోనే ఉన్నారు. చివరికి నల్లబట్టల్లో లేని ఒక యువతి అక్కడకు వచ్చింది. ఆమె భుజం మీద ఒక నీటి పాత్ర ఉంది. ఆమె తల మీద బట్ట ఉంది. కానీ ముఖం మీద ముసుగు లేదు. పరుసవేది గురించి అడగడానికి యువకుడు ఆమెను సమీపించాడు. ఆ క్షణంలో కాలం నిలిచిపోయినట్లు అతడికి అనిపించింది. విశ్వాత్మ అతడిలో ఉప్పొంగింది. ఆమె నల్లని కళ్ళలోకి చూసి ఆమె పెదవులు చిరునవ్వుకి నిశ్శబ్దానికి మధ్య ఉండడం గమనించిన తరువాత ప్రపంచమంతా మాట్లాడే భాషలోని ముఖ్యమైన భాగాన్ని అతడు తెలుసుకున్నాడు. పుడమి మీద ఉన్న వారందరూ తమ హృదయాంతరాల్లో ఆ భాషని అర్థం చేసుకోగలరు. అది ప్రేమ. అది మానవాళి కంటే పురాతనమైనది. ఎడారి కంటే ముందు నుంచే ఉన్నది. ఆ బావి దగ్గర తమ కళ్ళు కలుసుకున్నప్పుడు మాదిరిగానే రెండు జతల కళ్ళు కలుసుకున్న ప్రతిసారి అది ఒకే శక్తిని వెలువరింపజేస్తుంది. ఆమె నవ్వింది. అది ఖచ్చితంగా శకునమే. అతడికి తెలియకుండానే తన జీవితమంతా ఈ శకునం కోసమే అతడు ఎదురు చూస్తున్నాడు. గొర్రెలలో, పుస్తకాలలో, గాజు వస్తువులలో, ఎడారి నిశ్శబ్దంలో అతడు వెతికింది ఈ శకునం కోసమే. ఇది స్వచ్ఛమైన విశ్వభాష. అనంతకాలంలో పయనించే విశ్వానికి ఎటువంటి వివరణ అవసరం లేనట్లే దీనికి కూడా ఏ వివరణ అవసరం లేదు. ఆ యువకుడికి ఆ క్షణంలో తన జీవితంలోని ఒకే ఒక మహిళ చెంత తాను ఉన్నాననిపించింది. ఆమె కూడా ఆ విషయాన్ని గ్రహించిందని మాటల అవసరం లేకుండానే అతడికి అర్థమయ్యింది. ప్రపంచంలో మిగిలిన అన్నిటికంటే ఇదే ప్రస్ఫుటంగా అతనికి కనిపించింది. ఒక వ్యక్తికి నిబద్ధుడయ్యే ముందు ఆమె గురించి సంపూర్ణంగా తెలియాలని, ప్రేమలో పడాలని అతని తల్లిదండ్రులు, తాత నాయనమ్మలు చెప్పారు. బహుశా అటువంటి వాళ్ళు విశ్వభాషని నేర్చుకుని ఉండరు.
ఆ భాష తెలిస్తే ప్రపంచంలో ఒకరు నీకోసం ఎదురు చూస్తారని తెలుస్తుంది. అది ఎడారి మధ్యలో కావచ్చు, పెద్ద నగరంలో కావచ్చు. అటువంటి ఇద్దరు వ్యక్తులు ఒకరినొకరు తారసపడి వాళ్ళ కళ్ళు కలిసినప్పుడు గతము, భవిష్యత్తు ప్రస్తుతం అయిపోతాయి. ఆ ఒక్క క్షణమే మిగులుతుంది. ప్రపంచంలో అన్నింటినీ ఒకే చెయ్యి రాసిందన్న నమ్మశక్యం కాని నిజం మాత్రమే మిగులుతుంది. ఆ చెయ్యి ప్రేమను జయింపజేస్తుంది. ప్రపంచంలోని ప్రతి వ్యక్తికి మరొక ఆత్మను జతగా సృష్టిస్తుంది. అటువంటి ప్రేమ లభ్యం కాకుండా ఒకరి కలలకు అర్థం లేదు. అలాగే జరుగుగాక అనుకున్నాడు యువకుడు. యువకుడిని కుదుపుతూ ఆంగ్లేయుడు ఆమెను అడుగు అంటున్నాడు. యువకుడు ఆమెకు మరింత దగ్గరగా వెళ్ళాడు. ఆమె నవ్వగా తాను నవ్వాడు. నీ పేరేమిటి? యువకుడు అడిగాడు. ఫాతిమా అంది ఆ యువతి తన కళ్ళను పక్కకు తిప్పుకుంటూ. మా దేశంలో కొందరు ఆడవాళ్ళకి కూడా ఈ పేరు ఉంటుంది. అది ప్రవక్త కూతురి పేరు ఫాతిమా చెప్పింది. దండయాత్రలు సాగించిన వాళ్ళు ఈ పేరును అన్ని ప్రాంతాలకు చేరవేశారు. అందమైన ఆ యువతి దండెత్తిన వారి గురించి ఎంతో గర్వంగా పలికింది. ఆంగ్లేయుడు వెనుక నుంచి పొడుస్తుండటంతో ప్రజల జబ్బులను నయం చేసే వ్యక్తి గురించి యువకుడు ఆమెను అడిగాడు. ప్రపంచంలోని అన్ని రహస్యాలు తెలిసిన వ్యక్తి అతడు ఆమె చెప్పింది. ఎడారిలోని దయ్యాలతో అతడు సంభాషిస్తుంటాడు. దయ్యాలంటే మంచికి చెడుకి సంబంధించిన ఆత్మలు. ఆ వింత మనిషి ఉండే ప్రదేశాన్ని సూచిస్తూ ఆమె దక్షిణ దిశను చూపించింది. ఆ తర్వాత తన పాత్ర నింపుకుని ఆమె వెళ్ళిపోయింది. పరుసవేదిని కలుసుకోవాలన్న ఆతృతతో ఆంగ్లేయుడు కూడా అక్కడి నుంచి కనుమరుగైపోయాడు. యువకుడు బావి దగ్గర చాలాసేపు కూర్చున్నాడు. టారిఫాలో తాను కూర్చుని ఉండగా తూర్పుగాలి ఈమె పరిమళాన్ని మోసుకువచ్చిన సంగతిని అతడు గుర్తించాడు. ఆమె ఉందని తెలియకముందే ఆమెను ప్రేమించాడు. ఆమె పట్ల తన ప్రేమ కారణంగా తాను ప్రపంచంలోని ప్రతి ఒక్క నిధిని కనుగొనగలనని అతడు గుర్తించాడు. ఆమె కలుస్తుందన్న ఆశతో యువకుడు మరునాడు కూడా బావి దగ్గరకు వచ్చాడు. ఎడారి వంక చూస్తూ ఉన్న ఆంగ్లేయుడిని అక్కడ చూసి అతడు ఆశ్చర్యపోయాడు. నేను పరుసవేది కోసం మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా ఎదురు చూశాను ఆంగ్లేయుడు చెప్పాడు. సాయంత్రం చుక్కలు పొడవడంతోటే అతడు కూడా కనబడ్డాడు. నేను దేనికోసం వచ్చానో అతడికి చెప్పాను. ఎప్పుడైనా సీసాన్ని బంగారంగా మార్చావా అని అతడు నన్ను అడిగాడు. అది నేర్చుకోవాలనే ఇక్కడికి వచ్చానని చెప్పాను.
నేను దానికోసం ప్రయత్నించాలని అన్నాడు. వెళ్ళి ప్రయత్నించు అని మాత్రమే చెప్పాడు. యువకుడు మౌనంగా ఉండిపోయాడు. పాపం ఆంగ్లేయుడు ఇప్పటి వరకు ఎన్నోసార్లు ప్రయత్నించినదే తిరిగి చేయడానికి ఇంత దూరం ప్రయాణించవలసి వచ్చింది. అయితే వెళ్ళి ప్రయత్నించు ఆంగ్లేయుడితో యువకుడు అన్నాడు. అదే చేయబోతున్నాను. ఇప్పుడే వెళ్ళి మొదలు పెడతాను. ఆంగ్లేయుడు అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఫాతిమా వచ్చి తన పాత్రలో నీరు నింపుకుంది. నీకు ఒక విషయం చెప్పటానికి వచ్చాను యువకుడు అన్నాడు. నువ్వు నాకు భార్యగా రావాలి. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఆమె పాత్రను జార విడవడంతో నీరు కింద ఒలికిపోయింది. నేను నీకోసం ప్రతిరోజూ ఇక్కడ వేచి ఉంటాను. ఎక్కడో పిరమిడ్ల దగ్గర ఉన్న ఒక నిధిని అన్వేషిస్తూ నేను ఈ ఎడారిని దాటాను. అంతలో ఈ యుద్ధం. దానిని నేను ఎంతగానో తిట్టుకున్నాను. కానీ అది నన్ను నీ దగ్గరకు తెచ్చింది. కాబట్టి ఇప్పుడు దానిని వరంగా భావిస్తున్నాను. ఏదో ఒకరోజు యుద్ధం అంతం అవుతుంది ఆమె అన్నది. యువకుడు తన చుట్టూ ఉన్న ఖర్జూర చెట్ల వైపు చూశాడు. తాను ఒకప్పుడు గొర్రెల కాపరినన్న విషయాన్ని గుర్తుకు తెచ్చుకున్నాడు. కావాలంటే మళ్ళీ గొర్రెల కాపరి కాగలడు. తన నిధి కంటే ఫాతిమా చాలా ముఖ్యమైనది. ఎడారి జాతులు ఎప్పుడూ నిధిని అన్వేషిస్తుంటాయి. అతడి ఆలోచనలు తెలిసినట్లు ఫాతిమా అంది. ఎడారి మహిళలు తమ మగవాళ్లను చూసి గర్వపడతారు. ఆమె తన పాత్రను తిరిగి నింపుకుని వెళ్ళిపోయింది. ఫాతిమాని కలవటానికి యువకుడు ప్రతిరోజు బావి వద్దకు వెళ్ళేవాడు. గొర్రెల కాపరిగా తన జీవితం గురించి, రాజు గురించి, గాజు వస్తువుల దుకాణం గురించి ఆమెకు చెప్పాడు. వాళ్ళిద్దరూ స్నేహితులయ్యారు. ఆమెతో గడిపే ఆ 15 నిమిషాలు తప్పించి రోజు గడవడం లేదని అతడికి అనిపిస్తూ ఉండేది. ఒయాసిస్సుకు వచ్చి ఒక నెల అయిన తర్వాత బిడారు నాయకుడు తనతో పాటు ప్రయాణించిన వారందరినీ సమావేశపరిచాడు. ఈ యుద్ధం ఎప్పుడు ముగుస్తుందో తెలియదు కాబట్టి మనం మన ప్రయాణాన్ని కొనసాగించలేం అతడు చెప్పాడు. ఆ యుద్ధం దీర్ఘకాలం పాటు, బహుశా కొన్ని సంవత్సరాల పాటు కొనసాగవచ్చు. రెండు వైపులా బలమైన శక్తులు ఉన్నాయి. ఇరు సైన్యాలకు ఈ యుద్ధం ఎంతో ముఖ్యమైనది. ఇది అధర్మంపై ధర్మం చేస్తున్న యుద్ధం కాదు. అధికారంలో సమతూకం కోసం రెండు శక్తుల మధ్య జరుగుతున్న యుద్ధమని. ఇలాంటి యుద్ధం మొదలైనప్పుడు రెండు వైపులా అల్లా ఉంటాడు కాబట్టి ఇది చాలా కాలం కొనసాగుతుంది. ప్రయాణికులు తాము ఉంటున్న చోటుకి తిరిగి వెళ్ళారు. ఆ మధ్యాహ్నం ఫాతిమాని కలవటానికి యువకుడు వెళ్ళాడు. ఆ రోజు ఉదయం జరిగిన సమావేశం గురించి ఆమెకు చెప్పాడు. మనం మనం కలిసిన మరుసటి రోజు నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని చెప్పావు ఫాతిమా అన్నది. తర్వాత నాకు విశ్వభాష గురించి, విశ్వాత్మ గురించి నేర్పావు. ఆ కారణంగా నేను నీలో భాగమైపోయాను. యువకుడు ఆమె స్వరాన్ని వింటూ ఉండిపోయాడు. ఖర్జూర చెట్లలోని గాలి సవ్వడి కంటే ఆమె స్వరం ఎంతో తీయగా అనిపించింది. ఈ ఒయాసిస్సు దగ్గర నేను నీ కోసం ఎంతో కాలం వేచి ఉన్నాను. నేను నా గతాన్ని మర్చిపోయాను. మా సంప్రదాయాలను మర్చిపోయాను. ఎడారి పురుషులు తమ స్త్రీలు ఎలా ఉండాలని కోరుకుంటారో మరిచిపోయాను. ఈ ఎడారి నాకు ఒక అద్భుతమైన బహుమతిని ఇస్తుందని, తెస్తుందని నేను చిన్నప్పటి నుండి కలగనేదాన్ని. ఇప్పుడు నా బహుమతి నాకు దొరికింది. అది నువ్వే. యువకుడు ఆమె చేతిని అందుకోవాలని అనుకున్నాడు. కానీ ఆమె చేతులు పాత్రని పట్టుకుని ఉన్నాయి. నువ్వు నీ కలల గురించి, ముసలిరాజు గురించి, నిధి గురించి చెప్పావు. ఆ శకునాలే నిన్ను నా దగ్గరకు చేర్చాయి కాబట్టి ఇప్పుడు నాకు దేని గురించి భయం లేదు. ఇప్పుడు నేను నీ కలలో భాగాన్ని. నీవు చెప్పే నీ జీవిత గమ్యంలో భాగాన్ని. అందుకే నువ్వు నీ లక్ష్యం వైపు కొనసాగాలని కోరుకుంటున్నాను. యుద్ధం అయిపోయే వరకు వేచి ఉండాల్సి వస్తే అలాగే వేచి ఉండు. కానీ ఇంకా ముందుగానే వెళ్ళాల్సి ఉంటే నీ కలను అన్వేషిస్తూ తప్పనిసరిగా వెళ్ళు. గాలికి ఇసుక తిన్నెలు మారుతాయి. కానీ ఎడారి ఎప్పుడూ మారదు. ఒకరి పట్ల మరొకరికి ఉన్న మన ప్రేమ కూడా ఇలాగే ఉంటుంది. అలాగే జరుగుగాక ఆమె అన్నది. నేను నిజంగా నీ కలలో భాగాన్నే అయితే ఏదో ఒక రోజు నువ్వు తప్పక తిరిగి వస్తావు. ఆ రోజు ఆమెను విడిచి వెళ్ళేటప్పుడు యువకుడు ఎంతో విచారంగా ఉన్నాడు. తనకు తెలిసిన పెళ్ళైన గొర్రెల కాపరులను గుర్తుకు తెచ్చుకున్నాడు. తాము సుదూర మైదానాలకు వెళ్ళాల్సి ఉందని, వాళ్ళ భార్యల్ని ఒప్పించడానికి వాళ్ళు ఎంతో కష్టపడే వాళ్ళని గుర్తుకొచ్చింది. ప్రేమ ఉన్నప్పుడు ప్రేమించిన వాళ్లకు దగ్గరగా ఉండాలి. మరునాడు వాళ్ళు కలుసుకున్నప్పుడు ఈ విషయాన్ని అతడు ఫాతిమాకి చెప్పాడు. ఎడారి మా ప్రియతమలను మా నుంచి తీసుకెళుతుంది. కొన్నిసార్లు వాళ్ళు తిరిగి రారు ఆమె అన్నది. ఈ సంగతి మాకు తెలుసు. మాకు అది అలవాటైపోయింది. తిరిగిరాని వాళ్ళు మబ్బుల్లో భాగమవుతారు. ఎడారులలో దాగే జంతువులలో భాగమవుతారు. భూమిలోంచి వచ్చే నీటిలో భాగమవుతారు. వాళ్ళు ప్రతి దాంట్లో భాగమవుతారు. వాళ్ళు విశ్వాత్మ అవుతారు.
కొందరు తిరిగి వస్తారు. అప్పుడు ఏదో ఒక రోజు తమ ప్రియతమలు కూడా తిరిగి వస్తారన్న నమ్మకంతో మిగిలిన మహిళలు కూడా సంతోషిస్తారు. అటువంటి మహిళలను చూసి వాళ్ళ ఆనందానికి నేను అసూయ చెందేదాన్ని. ఇప్పుడు నేను కూడా వేచి ఉండే మహిళల్లో ఒకదాన్ని అవుతాను. నేను ఎడారి మహిళను. నాకు అందుకు గర్వంగా ఉంది. కనుక తిన్నెలకు రూపాన్నిచ్చే గాలి ఎలా స్వేచ్ఛగా సంచరిస్తుందో అలాగే నా భర్త స్వేచ్ఛగా సంచరించాలని నేను కోరుకుంటాను. అతడు మబ్బులలోనూ, జంతువులలోనూ, ఎడారి నీటిలోనూ భాగమవ్వాల్సి ఉంటే ఆ వాస్తవాన్ని ఆమోదిస్తాను. ఆంగ్లేయుడిని వెతుక్కుంటూ యువకుడు వెళ్ళాడు. అతడికి ఫాతిమా గురించి చెప్పాలని ఉంది. ఆంగ్లేయుడు తన గుడారం బయట ఒక బట్టీని తయారు చేసి ఉండడం అతడికి ఆశ్చర్యాన్ని కలిగించింది. అది ఒక వింత బట్టి. కింద కట్టెపుల్లలు మండుతున్నాయి. పైన పారదర్శక పాత్ర ఉంది. ఆంగ్లేయుడు ఎడారి వైపు తెరిపారా చూసినప్పుడు అతడి కళ్ళు పుస్తకం చదివేటప్పటికంటే కాంతివంతంగా ఉన్నాయి. ఇది నా పనిలో మొదటి దశ, అతడు చెప్పాడు. నేను ముందుగా గంధకాన్ని వేరు చెయ్యాలి. ఇది విజయవంతంగా చెయ్యగలిగితే వైఫల్యం గురించిన భయం ఉండకూడదు. వైఫల్యం చెందుతానన్న భయం కారణంగా ఇప్పటి వరకు నేను నిపుణుని పనికి పూనుకోలేదు. 10 సంవత్సరాల క్రితం మొదలు పెట్టవలసిన దానిని ఇప్పుడు మొదలు పెడుతున్నాను. కానీ మరో 20 సంవత్సరాలు వేచి ఉండనందుకు సంతోషంగా ఉంది. ఆంగ్లేయుడు మంటలోకి కట్టెపుల్లలు పెడుతూ కూర్చున్నాడు. సూర్యుడు అస్తమించబోయే ముందు ఎడారి ఊదారంగుకు మారే వరకు యువకుడు అక్కడ కూర్చున్నాడు. ఎడారి నిశ్శబ్దంలో తన ప్రశ్నలకు ఏమైనా సమాధానాలు ఉన్నాయేమో చూడాలన్న తీవ్ర కోరిక అతడిలో చెలరేగింది. ఖర్జూర చెట్లు కనుమరుగు కాకుండా అతడు కొంతసేపు ఒయాసిస్సుకు దగ్గరగా సంచరించాడు. అతడు గాలి సవ్వడులను విన్నాడు. కాలి కింద రాళ్లను అనుభూతి పొందాడు. అక్కడొకటి, ఇక్కడొకటి నత్తగుల్లలు కనిపించాయి. ఎడారి గతంలో ఎప్పుడో సముద్రంగా ఉండేదన్న వాస్తవాన్ని గుర్తించాడు. ఒక రాయి మీద కూర్చుని క్షితిజాన్ని చూస్తూ దాని వశీకరణకు తనంతట తాను లోనయ్యాడు. ప్రేమ సిద్ధాంతానికి, పొంది ఉండడానికి మధ్య తేడాను గుర్తించడానికి ప్రయత్నించాడు. కానీ ఆ రెండింటినీ వేరు చెయ్యలేకపోయాడు. కానీ ఫాతిమా ఎడారి మహిళ. అర్థం చేసుకోగలగడంలో తనకు సహాయపడగలిగేది ఎడారి ఒక్కటే.
అలా ఆలోచిస్తూ అక్కడ కూర్చుని ఉండగా తనపైన ఏదో కదులుతున్నట్లు అనిపించింది. పైకి చూసేసరికి ఆకాశంలో దూరంగా రెండు గద్దలు ఎగురుతూ కనిపించాయి. గాలిలో విహరిస్తున్న ఆ గద్దలను అతడు గమనించసాగాడు. వాటి విహారానికి ఒక తీరు తెన్ను ఉన్నట్టు కనిపించకపోయినా యువకుడికి ఏదో అర్థమైనట్లు అనిపించసాగింది. అది ఏమిటో అతడికి అంతు చిక్కకుండా ఉంది. గద్దల కదలికను గమనిస్తూ దాంట్లోని అర్థాలను వెతకడానికి ప్రయత్నిస్తున్నాడు. పొంది ఉండటం కాకుండా ప్రేమతత్వాన్ని వివరించడానికి బహుశా ఈ ఎడారి పక్షులు ప్రయత్నిస్తున్నాయేమో. అతడికి నిద్రమత్తుగా అనిపించింది. అతడి అంతరాంతరాల్లో మెలకువగా ఉండాలని ఉంది. కానీ నిద్రపోవాలని కూడా ఉంది. నేను ప్రపంచ భాషని నేర్చుకుంటున్నాను. ప్రపంచంలోని ప్రతీదీ నాకు అర్థమవుతోంది. విహరిస్తున్న గద్దలు కూడా తనలో తాను అనుకున్నాడు. ఆ స్థితిలో తాను ప్రేమికుడు అయినందుకు ధన్యుడిగా భావించుకున్నాడు. ప్రేమ ఉన్నప్పుడు విషయాలు మరింత స్పష్టంగా అర్థమవుతాయని అతడనుకున్నాడు. ఉన్నట్టుండి ఒక గద్ద ఆకాశంలో కిందకు దూసుకు వస్తూ రెండో దాని మీద దాడి చేసింది. అది అలా చేస్తుండగా కత్తులు దూసిన సైన్యం ఒయాసిస్సు మీదకి దూసుకు వస్తున్న దృశ్యం యువకుడికి లిప్తపాటు కనిపించి మాయమయ్యింది. దృశ్యం వెంటనే కనుమరుగయ్యింది కానీ అది యువకుడిని కుదిపేసింది. ఎండమావుల గురించి ప్రజలు మాట్లాడుకోవడం తాను విన్నాడు. అతడు కొన్నింటిని చూశాడు కూడా. తీవ్రరూపం దాల్చిన కోరికలు ఎడారి ఇసుకల మీద రూపుదాలుస్తుంటాయి. కానీ ఒక సైన్యం ఒయాసిస్సు మీదికి దండెత్తి రావాలని అతడు ఏమాత్రం కోరుకోలేదు. ఆ దృశ్యాన్ని మర్చిపోయి తిరిగి ధ్యానంలో నిమగ్నం కావాలని ప్రయత్నించాడు. ఎడారిలోని ఊదారంగు మీద, రాళ్ల మీద దృష్టి కేంద్రీకరించడానికి ప్రయత్నించాడు. కానీ అతని మనస్సులో ఏదో అతన్ని నిలువనివ్వలేదు. శకునాలను ఎప్పుడూ పట్టించుకో వృద్ధరాజు చెప్పాడు. తాను చూసింది యువకుడు గుర్తు తెచ్చుకుని అది నిజంగా జరగబోతోందని తెలుసుకున్నాడు. కూర్చున్న చోటు నుంచి లేచి అతడు ఒయాసిస్సు వైపు నడవసాగాడు. తన చుట్టూ ఉన్న అనేక భాషలను అతడు మరొకసారి అర్థం చేసుకోగలిగాడు. ఈసారి ఎడారి క్షేమంగా ఉంది. ఒయాసిస్సే ప్రమాదకరంగా మారింది. ఒంటెల సంరక్షకుడు ఖర్జూర చెట్టుకు జారిగిలబడి కూర్చుని సూర్యాస్తమయాన్ని చూస్తూ ఇసుక తిన్నెలకు అటువైపు నుంచి యువకుడు రావటం గమనించాడు. ఒక సైన్యం దాడి చేయబోతోంది, యువకుడు చెప్పాడు. నాకు ఆ దృశ్యం గోచరించింది. మనుషుల హృదయాలను దృశ్యాలతో ఎడారి నింపుతుంది, ఒంటెను నడిపే వ్యక్తి బదులిచ్చాడు.
అప్పుడు యువకుడు గద్దల గురించి, వాటి విహారంలో తేడాను తాను గమనించడం గురించి చెప్పాడు. ఉన్నట్టుండి తాను విశ్వాత్మలో లీనమైనట్లు అనిపించిందని చెప్పాడు. యువకుడు మాట్లాడుతున్నదేమిటో ఒంటెను నడిపే వ్యక్తికి అర్థం అయ్యింది. ప్రపంచంలో ఏదైనా ఒకటి మిగిలిన వాటి చరిత్రను వెల్లడి చేయగలదన్న విషయం అతడికి తెలుసు. అది పుస్తకంలో ఒక పేజీని తెరవటం కావచ్చు, లేదా ఒకరి అరచేతిని పరిశీలించటం కావచ్చు, ఒక ముక్క తిరగెయ్యడం కావచ్చు, లేదా తిరుగుతున్న పక్షులను గమనించడం కావచ్చు. దేనిని పరికించినా ఆ క్షణంలోని అనుభూతితో ఆ వ్యక్తికి సంబంధం ఏర్పడవచ్చు. వాస్తవానికి ఆ విషయాలు తమంతట తాముగా ఏమీ చెప్పవు. కానీ తమ చుట్టూ జరుగుతున్న దానిని గమనించిన మనుషులు విశ్వాత్మలోకి చొచ్చుకుని పోగలుగుతారు. విశ్వాత్మలో తేలికగా లీనమైపోయి దానిపై ఆధారపడి జీవించేవాళ్ళు ఎడారిలో దండిగా ఉన్నారు. దివ్యజ్ఞానం కలిగిన సాధువులుగా వారిని ప్రజలు ఎరుగుదురు. వారంటే ఆడవాళ్ళకి, వృద్ధులకి ఎంతో భయభక్తులుండేవి. యుద్ధంలో చనిపోతామని ముందుగానే తెలిస్తే యుద్ధం సరిగా చేయలేమని పురుషులు వారిని సంప్రదించడానికి భయపడేవాళ్ళు. యుద్ధంలోని ఆనందాన్ని, ఫలితం ఎలా ఉంటుందో తెలియని ఉత్సుకతని ఎడారి జాతి పురుషులు ఇష్టపడేవారు. భవిష్యత్తుని అల్లా ఆపాటికే రాసేశాడు. అతడు రాసిందంతా మానవుల మంచికే. కాబట్టి ఎడారి జాతి పురుషులు ప్రస్తుతంలో జీవిస్తారు. ఆ ప్రస్తుతం ఎన్నో సంభ్రమాశ్చర్యాలతో నిండి ఉంటుంది. అంతేకాక అనేక విషయాల్లో అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. శత్రువు కత్తి ఎక్కడ ఉంది? అతడి గుర్రం ఎక్కడ ఉంది? మరుక్షణం జీవించి ఉండాలంటే ఎటువంటి వేటు వెయ్యాలి? ఒంటెల సంరక్షకుడు సైనికుడు కాదు కాబట్టి అతడు సాధువులను సంప్రదించాడు. చాలామంది సరిగానే చెప్పారు, కానీ కొందరు తప్పు చెప్పారు. ఒకసారి అతడు ఒక వృద్ధ సాధువును సంప్రదించాడు. అతడంటే అందరికీ ఎంతో భయం. భవిష్యత్తు తెలుసుకోవాలని ఎందుకు అనుకుంటున్నావు అని ఒంటెల సంరక్షకుడిని సాధువు అడిగాడు. దానివల్ల నేను ఏమైనా చేయగలుగుతాను, అతడు బదులిచ్చాడు. జరగటం ఇష్టం లేని వాటిని నేను మారుస్తాను. అవి అప్పుడు నీ భవిష్యత్తులో భాగం కావు, సాధువు చెప్పాడు. అయితే జరగబోయే వాటికి సంసిద్ధుడిని కావటానికి భవిష్యత్తు గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను. మంచి జరగబోతుంటే అది జరిగినప్పుడు సంభ్రమాశ్చర్యాలను తనతో తెస్తుంది అంటూ సాధువు కొనసాగించాడు. అదే చెడు జరగబోతుంటే అది జరగకముందు నుంచే నువ్వు ఎంతగానో బాధకు గురి అవుతావు. నేను పురుషుడిని కాబట్టి భవిష్యత్తును తెలుసుకోవాలనుకుంటున్నాను, సాధువుతో ఒంటెల సంరక్షకుడు చెప్పాడు. పురుషులు ఎప్పుడూ భవిష్యత్తు ఆధారంగా తమ జీవితాన్ని గడుపుతారు.
ఆ సాధువు పుల్లలను నేల మీదకు వేసి అవి పడిన విధానాన్ని బట్టి భవిష్యత్తు చెప్పటంలో నిపుణుడు. ఆ రోజు అతడు పుల్లల్ని విసరలేదు. వాటిని బట్టలో చుట్టి తన సంచిలో పెట్టేసుకున్నాడు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.